హలో,
ఆ! చెప్పండి ఎవరు?
అవును సార్ మాట్లాడేది.
అవునండి.
అన్నా మీరు గ్రేట్ అన్నా అసలుకి.
హలో!
హలో సాంబశివరావు గారు అన్న.
ఆ! చెప్పండి.
అన్నా మీరు గ్రేట్ అన్నా అసలుకి, భలే మాట్లాడారన్న మొన్న ఇంటర్వ్యూ.
హ్మ్. చూసారా?
ఆ చూశానన్నా. అంటే మీరు ఇది కాల్ ఎట్లా పడితే అనుకోండి, మీ మీ అన్ని చూశాను ఇప్పుడే.
హ్మ్.
అంటే నేను నిన్న నుంచి చూస్తున్నానులే మీ వీడియోస్ అన్ని ఫన్నీ కాల్స్ చేసి తిట్టడాలు చేస్తున్నారు కదా.
హ్మ్.
అంటే మీరు ఏమన్నా అనుకోండి, నేను మొన్నటిదాకా నా నాది నేను పాల వెహికల్ నాది.
హ్మ్.
ఆ వెహికల్ వెనక క్రిస్టియన్ రాపిద్దామని నాకు చిన్నప్పటి నుంచి నా కోరిక అండి.
వెహికల్ ఎనకమాల?
వెహికల్ వెనక మార్ల క్రిస్టియన్ అంటే I am a Christian అని రాయటానికి చిన్నప్పటి నుంచి నా కోరిక.
<chuckles> ఓకే. ఓకే.
ఆ కోరిక నేను ఈ- నిన్న ఇవాళ నిన్న సాయంత్రం మూడింటప్పుడు తీర్చుకున్నానండి మీ ఇంటర్వ్యూ విన్నాక.
హ్మ్. ఆ! ఓకే.
అసలు నిజమండి, నేను నా బండి మీద వెనక I am Christian అని రాశా. మీకు వాట్సాప్ ఈ నంబర్కి వాట్సాప్ ఫోటో పెట్టాల్సి అయితే మీకు.
<chuckles> ఓకే. మంచిది బ్రదర్.
ఆ ఇది వీళ్ళు సోదరులందరూ ఫోన్ చేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. మీకు మీరంతా చూసి అన్ని కూడా చూసా, మొత్తం చూశానన్న.
హ్మ్.
వీళ్ళు ఫోన్ చేయటం ఏంది, వీళ్ళు అట్లా తిట్టడం ఏందన్న అసలుకి, వీళ్ళు అసలు నాకు అర్థం కావట్లేదు.
ఏం చేస్తారు వాళ్ళ దగ్గర సత్యం అనేది లేదు. అంతా అసత్యమే. తిట్టటాలు బూతులు తప్ప ఏముంటాయి ఆళ్ళ కాడ?
ఆ, మీకు అసలుకే మీ రాజు ఆర్కే ఎవిడెన్స్ అసలు అవన్నీ నిన్న నాకు నాకేం తెలియదు అన్న, అసలు బైబిల్ గురించి నాకేం తెలియదు. అంటే నేను చర్చికి కూడా వెళ్ళను, కానీ ఈ చూస్తా ఉంటా రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మీ గురించి నాకు తెలియదు. నిన్న ఆయన అదేంది సిగ్నేచర్ స్టూడియో నుంచి వస్తే ఇంకా నేను నిన్న మొన్న నుంచి స్టార్ట్ చేశాను, అయిపోయింది పార్ట్ వన్ పార్ట్ టూ అయిపోయింది.
హ్మ్.
అయిపోయిన తర్వాత నేను మీ చూస్తా ఉంటే మీ నంబర్ వచ్చింది దానికి, అందుకని మీకు ఫోన్ చేశాను. ఇప్పుడు నిన్న నిన్న మూడింటప్పుడు నేను I am Christian అని నా బండి మీద రాపించుకున్నా పెద్దగా ఎర్రక్షరాలతో.
హ్మ్. అంటే గ్రేట్‌గా, ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నారు. క్రైస్తవుడిగా ఉన్నందుకు.
ఆ ప్రౌడ్ గా ప్రౌడ్ గా ఫీల్ అవుతారు. మొన్నటిదాకా నాకు అంటే ఎంత అంటే వీళ్ళు కొంతమంది మీరు ఇట్లా మీరు ఎట్లా ప్రెగ్నెన్సీ వచ్చింది ఇవన్నీ అంటున్నారు కదన్నా, భలే బాధ చేస్తుంది అన్న అసలు.
హ్మ్.
నాకు ఒక పెయిన్ లాగా ఉంది రోజు, ఏది ఇప్పుడు ఆరు నెలల నుంచి.
హ్మ్.
అంటే మొన్నటిదాకా నేను పట్టించుకోలేదు.
హ్మ్.
ఇంకా నేను ఇది చూస్తా ఉంటాం, ఈ కరుణాకర్ వీళ్ళందరి గురించి చూస్తా ఉంటాం. ఇది చూసిన తర్వాత నాకు మీ ఇంటర్వ్యూ
కొద్దిగా నిరుత్సాహంగా, నిరుత్సాహంగా అనిపించిందప్పుడు. హ్మ్.
ఆ అనిపించింది. మీ ఇంటర్వ్యూ నేను మొత్తం అసలు అయిపోయింది, ఎమ్మటే వెళ్ళిపోయా, I am Christian అని రాపిచ్చా, పూర్తయిపోయింది రెండు వందలు.
హ్మ్. హ్మ్. <laughs>
నిజమన్నా నీ- మీకు వాట్సాప్ మీ ఫోటో పెడతాను, మీరు నమ్మరంటే.
ఆ! <chuckles>
నేను ఇవాళ చర్చికి కూడా వెళ్ళొచ్చాను.
హ్మ్.
నిజంగా నేను చర్చికి వెళ్ళను.
చర్చికెళ్తున్నాండి. ఆదివారం, ఆదివారం ఎళ్తున్నాండి. మన దేవుడు మన దేవుడు మన దేవుడు ఉన్నవాడు, చాలా గొప్పవాడు.
ఆ మా ఇంట్లో వాళ్ళు రమ్మంటారులే కానండి. ఆ, ఆ,
మన దేవుడే సత్యం అంతే. ఇంకా మిగతా వాళ్ళు దేవుళ్ళుగా పూజించే వాళ్ళంతా కల్పిత క్యారెక్టర్‌లయన్నీ. మనిషి యొక్క ఊహ నుంచి పుట్టినటువంటి క్యారెక్టర్‌లయి.
అవునండి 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 అవునండి.
ఇప్పుడు సినిమాల్లో గనక కథలు రాసి క్రియేట్ ఎలా చేస్తారో ఆ పాత్రల్ని, అలాగా క్రియేట్ చేయబడినయే వాళ్ళ యొక్క మత గ్రంథాల్లో ఉన్నటువంటి క్యారెక్టర్‌లు గాని, వాళ్ళ దేవుళ్ళు గాని అందరూ అలాంటోళ్ళే.
ఆ, ఆ, ఆ,
కానీ మన మన బైబిల్‌కి మాత్రమే, మన దేవునికి మాత్రమే అన్ని రుజువులు గాని అన్నీ ఉన్నాయన్నమాట. ప్రతిదీ ఆర్కియాలజీ ఎవిడెన్స్, హిస్టారికల్ ఎవిడెన్స్ మన బైబిల్‌కి మాత్రమే ఉన్నది తప్ప ఇంక ఈళ్ళ వీళ్ళు నమ్మేటటువంటి రామాయణం, మహాభారతం, ఈ పురాణాలు, ఈ వేదాలు ఈటికి ఏటికి లేవసల.
ఆ, ఆ. లేవు లేవండి, నేను చూశాక మొత్తం మన ఇంటర్వ్యూ అసలు ఆయన అంటారు పేరు మహేంద్ర గారా మహేంద్ర గారా ఒక్కడు చూపించమంటే ఒక్కడు కూడా వాళ్ళు అరగంట సేపు కూర్చున్నా కానీ ఒక్కడు కూడా చూపించాలి వాళ్ళు అప్పుడు దాకా.
ఆ! అన్ని కల్పిత కథలు అందులో. ఆ! మహేంద్ర. <chuckles> ఇక దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలింక.
ఆ ఓకే అన్న, అసలు మీరు జిఎస్ అన్న అసలు ఇప్పుడు దాకా జాడి పేరు లాగా అర్థం కాలేదన్న మీరు.
అది. <chuckles> ఏడకి పోయినా ఈడనే ఉంటా. ఏడకి
అన్న నిజంగా నాకు అసలు విరక్తి వచ్చేసింది అన్న. నాకు ఏంది అసలు వీళ్ళు ఏంది ఇష్టపడుతున్నారు క్రిస్టియన్స్ మీద. నేను మా ఇంట్లో వాళ్ళందరూ, నేను పుట్టిన క్రిస్టియన్,
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళు క్రిస్టియన్సే. వీళ్ళు ఇట్లా బైబుల్ ఎట్లా దిగిపడుతున్నారు, ఇట్లా కొనుక్కున్నారు, ఇట్లా సిక్స్ కథలు ఇవన్నీ ఏందో అసలు నాకు మైండ్ కరెక్ట్ రోజు దొరకట్లా.
హ్మ్.
ఒక్కసారి కర్ణాటక చూడ ఒక్క డిబేట్ పెట్టన్నా చాలు, నీ కాలు పడుకున్నా నేను ముందు.
అట్ట కాదు బ్రదరు.
ఆ,
వాడిని వాడిని డిబేట్‌కి తీసుకొచ్చినోళ్ళకి యాభై వేలు గిఫ్ట్ ఇస్తానని ప్రైజ్ మనీ ప్రకటించాను.
ఆ,
ప్రకటించి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలవుతుంది.
ఆ,
అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడు రావట్లేదు. వాడిని ఎవరిని తీసుకురావట్లేదు. నా దగ్గర తీసుకురావట్లేదు ఎవరు కూడా వాడిని డిబేట్‌కి.
ఆ, అదేలే.
ఆడెందుకు వస్తాడు బ్రదర్? ఇప్పుడు అన్నిట్లో సిగ్నేచర్ స్టూడియోలో మన ఇంటర్వ్యూ చూసిన తర్వాత ఎవడు రాడు ముందుకి మనతో డిబేట్ చేయడానికి.
ఆ, నిజం నిజం అన్న అసలు అబ్బో.
నేను రెడీగానే ఉన్నా బ్రదర్. నేను వాడితో డిబేట్ చేయడానికి రెడీగా ఉన్నా.
ఆ,
వాడే రావట్లా, నేనేం చేశాను?
ఆ,
అది అక్కడికి ప్రైజ్ మనీ గిఫ్ట్ కూడా ప్రకటించాను నేను.
ఆ,
బంపర్ ప్రైజ్ ప్రకటించానన్నమాట. వాడిని పట్టుకొచ్చినోళ్ళకి యాభై వేలు గిఫ్ట్ ఇస్తానని. అంటే డిబేట్‌కి నాతో ఒప్పించినోళ్ళకి.
ఆ, ఆ, అదే. మీతో రారన్నా, మీతో ఒక్కరు కూడా రారు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరన్నీ ఎత్తి ప్రూఫులతో పెట్టుకోని ఉంటే ఇంకేడస్తారన్న. అసలు అరగంట సేపు గంట సేపు ఆ మొత్తం అయిపోయినా ఒక్క ఎవిడెన్స్ కూడా రాలేదు ఆ దగ్గర నుంచి.
హ్మ్. అరగంట కాదు అసలు చివరి వరకు లేదు కదా! ఉంటే కదా!
లేదు, ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు. మనం చూపిస్తున్నాం, ఇది ఆర్కే చూపిస్తున్నాం, అదే లి- లిపి అదే అది నాకు తెలియదులే, ఆ లిపి అన్నాం, అది అది చెప్పలేకపోతున్నారు వాళ్ళకి వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే అన్న, నాకు ఫోన్ ఎత్తినట్టు ముందు నాకు భలే సంతోషంగా ఉంది. మీ ఫోన్ ఎత్తుతారా ఎత్తరా, ఈ నా కొడుకులు చేసిన పనికి ఎత్తుతారా ఎత్తరా అనుకున్నా రోజు ఇందాక నుంచి అనుకుంటున్నా.
<chuckles> అదేం లేదు. నేను నేను మతోన్మాదుల ఫోన్‌ల కోసం ఎదురు ఎదురు చూస్తుంటా ఎక్కువ.
ఆ, ఆ, దేవుడు నాకు నిన్ను ప్రార్థన చేసుకున్నాను అన్న, నాకు ప్రార్థన కూడా రాదు.
వాళ్ళతోనే ఎక్కువ మాట్లాడుతుంటా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఫోన్ చేస్తే వాళ్ళకి ముందు వాళ్ళకి ముందు సలాం కొట్టాలని చెప్పి ఒక్కటన్నా నీ వల్ల నేను నా బండి పైన ఆమె క్రిస్టియన్ రాపించారన్నా.
హ్మ్. హ్మ్.
నాకు వాళ్ళు ఒక్కరు చాలన్నా, నాకు ఈ జన్మలో ఇంకేం వద్దు.
హ్మ్. హ్మ్.
అంటే బయటికి చిన్నతనంగా ఉందన్న నాకు రోజు, నేను చెప్తున్నా కాదు అంటే ఎందుకంటే మొత్తం హిందువులోనే.
హ్మ్.
నా బండి మీద కూడా ఓ మాడ దాకా ఉన్నాయి, తీసేసా మొత్తం తీసేసి వెనక I am Christian అని రాపించా.
హ్మ్. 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 మనం అంత అంటే ప్రౌడ్‌గా ఫీల్ అవ్వాలి. నిజంగా మనం సత్యాన్ని నమ్ముతున్నాం గాబట్టి, మనం గొప్పగా చెప్పుకోవటంలో తప్పు లేదు.
ఆ, ఆ,
నేను క్రిస్టియన్నని. దాంట్లో సిగ్గుపడాల్సిందేముంది?
ఆ, ఆ,
ఇంకా మనం గర్వంగా చెప్పుకోవాల.
అవునన్నా,
ఆ! నేను క్రిస్టియన్నని గ గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు ఆహ్, ఆ స్కోప్ ఉంది.
ఆ, అవునన్నా అవును.
హ్మ్. వాళ్ళకి లేదది.
ఇప్పుడు స్కోప్ లేకపోతే వీళ్ళందరూ ఎందుకు మారుతున్నారన్నా, నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
మహిమ లేకపోతే కాపాడకపోతే ఎంత మారుతారన్నా?
అంతే గదా! అవును.
ఆ, నేను ఇప్పటికే చాలా మంది పెట్టా, మీ మొత్తం మీది ఇంటర్వ్యూ మొత్తం చాలా మంది పెట్టా, అరవై మూడు మంది పెట్టా మా వాళ్ళకి.
హ్మ్. <chuckles> హ్మ్.
ఆ మొత్తానికి పెట్టి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్ చేసి అసలు ఎవరు రాయనా ఇప్పుడు అయ్యా ఆడిపోయింది రాయనా అని చెప్పి అన్నారు అందరూ.
<chuckles> ఆ!
అంటే వాళ్ళకు కూడా అంటే వీళ్ళనే మాటలకే మేము ఇదే పనిలో ఉన్నాం, ఇంత ఏ ఇదే పనిలో ఉన్నాం, ఒక్కళ్ళని దొరుకుతారా దొరుకుతారా అని.
అదే. ఆ! అదే దేవుడు అవకాశం ఇవ్వాలి గదా!
ఓకే thanks అన్న అప్పుడు ఫోన్ ఎత్తినందుకు.
మ బ్రదర్ మనకి. ఏందంటే ఏ టైంలో ఎవరిని ఎక్కడ ఎలా తీసుకురావాలనేది దేవుడి నిర్ణయం అది.
అవునవును,
ఆ ఇంటర్వ్యూ మొత్తం గూడా నాదేం లేదు. ఆ గొప్పతనం నా గొప్పతనం అంటే ఏమి లేదు గానీ మొత్తం ఆ గ్రేట్‌నెస్ అంతా గూడా మన దేవుడిదే అంతే.
ఆ,
ఆయన జరిగించిన కార్యం.
మన దేవుడి అంటే ఇప్పుడు దాకా వీళ్ళు చేసే యథావేషాలు మొత్తానికి ఒక ఫుల్ స్టాప్ కార్డు పడేయాలి.
హ్మ్. హ్మ్. ఆ! పడిపోయింది ఆడ వాళ్ళకి. <chuckles> అంటే వాళ్ళని గూడా మనం ఆలోచింపజేసే విధంగా మాట్లాడాం.
ఆ పడిపోయేది ఎవరు అసలు మొలవట్లేదుగా.
మనం ఎక్కడ వాళ్ళని కించపరచకుండా.
ఆ మాట్లాడారు చాలా మంది డిస్టర్బ్ అయ్యారన్న, చాలా మంది.
హ్మ్.
అసలు నాకే మైండ్ పోయిందా అసలు. నేను అలాగే ఇంటికి వెళ్ళిపోయి నైట్ రెండు అయింది ఫస్ట్ హాఫ్ అయిపోయి అలాగే.
హ్మ్.
అంటే నేను పని చేసుకుంటా చూసుకుంటా పని చేసి చూసుకుంటా అర్థం కాలేదని ఆపేసి నైట్ వెళ్ళిపోయి చూసా. ఇంకా చూసి ఇంక పొద్దున్నే మూడింటి డ్యూటీ అయిపోయింది, వెళ్ళాను బండి మీద రాపించుకున్నాను, ఇవాళ చర్చికి వెళ్ళాను వచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తుంటే మీ నంబర్ తగిలింది, ఫోన్ చేశాను అంతే.
<chuckles> ఓకే. ఓకే.
ఓకే అన్న, డ్యూటీకి వెళ్తారా అన్న?
సరే, సరే. అయితే మీరు విశ్వాసంలో స్థిరంగా ఉండండి.
ఆ, సరే అన్న.
ఇంకా మీరేం పట్టించుకోవద్దు. దే దేవునిలో విశ్వాసం స్థిరంగా ఉండి ఆదివారం, ఆదివారం చర్చికెళ్ళండి, వాక్యం వినండి. ఆహ్, ఫోన్‌లో గూడా సాధ్యమైనంత మట్టుకు దేవుని మాటలు వింటా ఉండండి.
ఆ,
బైబిల్ చదువుకోండి. ఆ!
ఆ, ఓకే ఓకే అన్న.
మీరు ఇంకా బాగా స్ట్రాంగ్‌గా ఉండాలి విశ్వాసంలో. పది మందికి చెప్పండి మన దేవుని గురించి.
ఆ, ఓకే ఓకే అన్న.
హ్మ్. సరే బ్రదర్.
ఆ, ఓకే thanks అన్న, ముందు ఫోన్ అయితే thanks అన్న నీకు.
Thanks. అది ఖాళీగుంటే ఎవరియైనా తీత్తా బ్రదర్. ఖాళీగా లేకపోతే తీయలేను గానీ.
ఆ, అదే అదే.
ఓకే. Thank you brother. ప్రార్థన చేస్తాను నేను మీ గురించి గూడా.
ఆ, ఓకే.
మీ గురించి, మీ కుటుంబం గురించి గూడా.
ఆ, ఓకే ఓకే అన్న.
మీ పేరేమన్నారు?
నా పేరు ప్రభాకర్ అన్న.
ప్రభాకరు.
అంటే రెండు పేర్లు ఉండాలి, చిన్నప్పటి నుంచే బోయేదని ఇంటికాడ పిలుస్తారు, ఈ ఆధార్ కార్డులో బో- వాటిలోనేమో ప్రభాకర్ అని ఉంటారు.
ఆ! ఓకే.
ఓకే అన్న, Thank you అన్న.
సరే. సరే brother. Thank you brother.
ఆ, ఆ.
Phone చేసినందుకు.
హలో.
హలో, ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ అండి.
నేను న్యూజిలాండ్ నుంచి మాట్లాడుతున్నాను సార్, పాస్టర్ గారిని.
చెప్పండి సార్.
సార్, మన బుక్స్ అయిపోయినాయి సార్, జనవరి క్రిస్మస్కి ఓపెన్ చేస్తానన్నారు.
అవును అవునండి, అది ఇరవై మూడో తారీఖు ప్రెస్ వాళ్ళు మనకి ఇస్తా ఉన్నారు, ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు. ఇరవై మూడు ఇస్తే పండగ రోజు చేద్దాం, ఇరవై ఐదు బాగుంటుందని నేను ఆశపడ్డాను. వాళ్ళు ప్రెస్లు ఖాళీ లేవండి అని చెప్పి ఇంకో వారం రోజులు వాయిదా వేశారు. అంటే ఐదో తారీఖు అట్లా ఇస్తా ఉన్నారు.
అయ్యో,
క్యాలెండర్లు డైరీలు హడావిడిగా ఉన్నాయండి ప్రెస్లు.
అవు అవును అవును.
అసలు అది అన్నింటిలో మన టైం కూడా రాంగ్ టైంలో, ఈ టైం అసలు ఇవ్వకూడదు, కానీ మనది ఇప్పుడు సెట్ అయింది. ఇంకా ఏం చేస్తా, ఎమ్మటే పంపించేసాను ప్రింటింగ్కి. రేపు ఐదో తారీఖు అట్లా ఇస్తా ఉన్నారండి, నిన్న ఫోన్ చేస్తే.
ఐదో తారీఖున ఇస్తానన్నారు అంటే డిస్ట్రిబ్యూట్.
ఐదో తారీఖు నా దగ్గరికి వస్తే మీ మీ కాడికి వచ్చారు, పదో తారీఖు లోపు అందరు డిస్ట్రిబ్యూషన్ చేసేస్తా అందరికి. ఓకే, పదో తారీఖు లోపు మీ దగ్గరికి వస్తాయిలేండి, ఐదు కల్లా వచ్చేస్తాయి మన బుక్స్. పది లోపు మీ అందరికి నేను డిస్ట్రిబ్యూట్ చేసేస్తాను.
అదే అదే సార్.
సరే,
Okay sir.
Okay.